డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు. నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి. సెన్సార్ బోర్డు ఎందుకు? సెన్సార్ బోర్డు ఎందుకు పర్మిషన్? సెన్సార్ బోర్డు ఉండేది ఎందుకు? అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు, ఆ సినిమాలో మంచి పాటలు ఉంటే ఆ మంచి పాటలు అవన్నీ న్యాచురల్గా ప్రసిద్ధి చెందుతాయి. ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు. ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే, వీళ్ళు మాట్లాడినా తప్పే, వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే. ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు? ఆపేసేయండి, మూసేయండి. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా. ఇలాగొచ్చే నష్టపోయింది. అదే సినిమా డైలాగులు రాసుకుంటే రాసుకున్నాడు, పాట పాడితే పాడితే పాడినాడు, డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు. ఇలాగొచ్చే నష్టమైంది అంటాను నేను. గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వెందుకు బాధపడతా ఉన్నావు? నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు. నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు. సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపించినారు. నూట ముప్పై మందికి నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు. Chandrababu గారి పేరు ఎవరు చెప్తే వారిలో ఒక్కొక్కరిని పిలిపించుకోవడం, రోజంతా కూర్చోబెట్టుకోవడం, వేధించడం. ఛార్జ్షీట్లు గమనిస్తే అండ్ అదర్స్ అని చెప్పి ఖాళీగా వదిలిపెడతారు. అంటే వాళ్ళకి నచ్చినోన్ని ఇన్స్టాల్మెంట్ బేసిస్ కింద ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇరికిచ్చేదానికోసం. స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లు కానీ ఇంకొక ఎలక్షన్లు కానీ వచ్చినప్పుడు వీళ్ళ అదర్స్ని అందరినీ కూడా జాయిన్ చేయించేసేస్తారు. చేపించి వీళ్ళందరినీ ఎలక్షన్ల ముందు ఎత్తడం. ఎందుకు ఇంత కుట్రలు చేస్తూ ఉండరు? ప్రజాస్వామ్యంలో మంచి చేసి ప్రజల మనసులను గెలుచుకొని పాలన చేయాలి, అది సత్తా.
అలా చేసి నువ్వు ఇలా అను, అలా చేసి నువ్వు ఇలా అను, అది సత్తా. అంతే తప్ప నువ్వు అన్యాయమైన పాలన చేస్తూ నిన్ను ఎవడైనా ప్రశ్నిస్తే ఆడిట్టన్నాడు, వీళ్ళిట్టన్నారు, వాడు అట్ట మాట్లాడినాడు, ఇట్ట మాట్లాడినాడు అని చెప్పి తోసేయడం, స్టేషన్లో పెట్టడం ఏమిటి ఇది? చివరకు పోలీసులు దారుణాలు నిజంగా ఏ స్థాయి ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే, చివరికి పోలీసులు దారుణాలకు తన కొడుకును కోల్పోయిన వ్యక్తి, పోలీస్ అట్రాసిటీస్ వల్ల తన కొడుకు చనిపోతే ఆ చనిపోయిన ఆయన మా లీడరు, ఉప సర్పంచ్, వాళ్ళ ఇంటికి నేను పోయినా ముస్ ఆ పెద్ద ఆయన్ను పరామర్శించేందుకు. ఎంతటి దారుణం అంటే పోలీస్ అట్రాసిటీస్ వల్ల చనిపోయిన వ్యక్తిని బెట్టింగ్ కేసులో చనిపోయినారని బెట్టింగ్ బ్యాచ్లో పెట్టేసినారు. అంటే ఉప సర్పంచ్ బెట్టింగ్ అంట. ఏమన్నా పద్ధతి దొంగ కేసులు పెట్టడంలో కూడా? నిజంగా chandrababu naidu ఇంత మానవత్వం మర్చిపోయి, chandrababu naidu అనే వ్యక్తి తానే మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలన్నీ కూడా. మరో ఉదాహరణ, ధరలు లేక తీవ్ర కష్టాల్లో మామిడి రైతులుంటే, తీవ్రమైన కష్టాల్లో మామిడి రైతులుంటే, మామిడి రైతులకు సంఘీభావంగా జూలై తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాలెం నేను వెళ్ళా. ఇదే మామిడి రైతుల పరిస్థితి గత సంవత్సరం YSRCP ప్రభుత్వం ఉన్నప్పుడు, గత సంవత్సరం మామిడి తోటాపురి మామిడి తోతాపురి మామిడి గత సంవత్సరం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ. ఈ సంవత్సరం chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి ఏమిటి అంటే రెండున్నర మూడు రూపాయలకు పడిపోయిన పరిస్థితులు. రెండు రూపాయలకే నీకు కేజీ మామిడి దొరుకుతూ ఉంది అని అంటే రైతుల పరిస్థితి ఏమిటి? మామూలుగా మే నెల మామూలుగా మే నెల పదో మే నెల పది పదహైదో తారీఖున తెరవవలసిన ఫ్యాక్టరీలు, ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలను జూన్ రెండో వారం మూడో వారం అయినా కూడా తెరవల. జూన్ రెండో వారం మూడో వారంగా తెలుస్తుంది, ఒక నెల ఆలస్యంగా.
ఆ నెల ఆలస్యంగా తెరవడం వల్ల పంట ఒకేసారి మార్కెట్లోకి వచ్చింది. సప్లై ఎక్కువ కావడంతో రేటు పడిపోయింది. రేటు పడిపోవడంతో రైతు నష్టపోయినాడు. ఇది జరిగిన వాస్తవం. తప్ తప్పిదం ఎవరిది? మ్యాన్ మేడ్ ఎర్రర్ కాదా ఇది? Chandrababu naidu తనకు సంబంధించిన బెనామీలు, తనకు సంబంధించిన గల్లా ఫుడ్సు, శ్రీని ఫుడ్సు, తనకు సంబంధించిన తన బెనామీలకు, తన వాళ్లకు తన వాళ్ళకు సంబంధించిన ఫుడ్ ఫ్యాక్టరీలకు మేలు చేసేందుకోసం కాదా చేసింది ఇదంతా? దళారీ వ్యవస్థ మేలు చేసేందుకు కాదా ఇదంతా చేస్తూ ఉన్నది? అడుగుతా ఉన్నా, ఎంతమంది రైతులకు పన్నెండు రూపాయలు వచ్చిందని. అసలు పన్నెండు రూపాయలు అనేది అతి తక్కువ ధర. లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు ఇరవై తొమ్మిది రూపాయలకు అమ్మితే, కర్ణాటకలో పదహారు రూపాయలకు సెంట్రల్ గవర్నమెంట్ కొనుగోలు చేస్తూ ఉందని చెప్పి అక్కడ కేంద్ర మంత్రి లేఖ రాస్తే, సెంట్రల్ గవర్నమెంట్ విల్లింగ్నెస్ తెలిపితే, నువ్వు ఇక్కడ పన్నెండు రూపాయలు అని చెప్పి నువ్వు సిగ్గు లేకుండా చెప్తావు. ఆ పన్నెండు అయినా వచ్చిందా, ఇచ్చినావా, వచ్చిందా, ఎంతమందికి వచ్చిందంటే అది లేదు. రెండు లక్షల ఇరవై వేల ఎకరాలు, ఆరున్నర లక్షల పంట, ఆరున్నర లక్షల టన్నుల పంట, డెబ్బై ఆరు వేల కుటుంబాలు. Chandrababu naidu గారి పుణ్యాన అల్లాడిపోయే పరిస్థితి రైతులకు వస్తే, సంఘీభావం తెలపడం కోసం నేను అక్కడికి వెళ్తే తప్ప అని అడుగుతా ఉన్నది, నేరమా అని అడుగుతా ఉన్నా Chandrababu naidu. బంగారుపాలెం పర్యటనలో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నాయకుల వరకు ఏకంగా రెండు వేల మందికి పైగా నోటీసులు ఇచ్చినారు. నా కార్యక్రమం, నా పర్యటన అక్కడ ఖరారు అయ్యేసరికి రెండు వేల మందికి నోటీసులు. ఏంటికి ఇచ్చినారు నోటీసులు అని అడుగుతా ఉన్నా. రైతులకు సంఘీభావం తెలపడానికి నేను పోవడం తప్ప, రైతుల పో ఆ కార్యక్రమంలో రైతులు పాలు పంచుకోవడం తప్ప? రెండు వేల మందికి నోటీసులు, వందల మందిని నిర్బంధించారు. ముగ్గురు ఎస్పీలు, తొమ్మిది మంది డిఎస్పీలు, రెండు వేల మంది పోలీసులు, చెక్ పోస్టులు. ప్రతి గ్రామానికి చెక్ పోస్టు, ప్రతి సందుకు చెక్ పోస్టు. ఇలా అంతా అయ్యింది నా సెక్యూరిటీ కోసం కాదు స్వామి, నా ప్రోగ్రాంకి ఎవరు రాకుండా చూసుకునేందుకు, నిర్ వాళ్ళందరినీ నిర్బంధించి ప్రజలను, రైతులను ప్రజలను నిర్బంధించేందుకు.
చివరికి పెట్రోల్ బంకులకు కూడా నోటీసులు, పెట్రోల్ పోస్తే బైకులకు పెట్రోల్ పోయకూడదని. అయినా కూడా కడుపు మండిన రైతులు, అయినా కూడా కడుపు మండిన రైతులు వేలాదిగా తరలివచ్చారు, వేలాదిగా తరలివచ్చారు. మామిడి పండ్లను రోడ్ల మీద Chandrababu naidu గారు ప్రభుత్వము దేశం దృష్టికి కూడా పోవాలి అనే ఉద్దేశంతో రోడ్ల మీద మామిడి పండ్లను వదిలేసి నా ప్రోగ్రాంలో నాతో పాటు కలిసినారు. ఆ ప్రోగ్రాముకు పోయినందుకు ఐదు కేసులు పెట్టినారు, ఐదు కేసులు పెట్టినారు, ఇరవై మందిని అరెస్ట్ చేసినారు. రైతుల కోసం, రైతుల తరపున రైతులకు సంఘీభావం తెలపడం కోసం పోయిన ప్రోగ్రాం ఇదేం నేరం అన్నట్టుగా రైతులను, ప్రతిపక్షాన్ని పట్టుకొని రౌడీ షీటర్లుగాను, అసాంఘిక శక్తులుగాను, దొంగలుగాను వక్రీకరించి చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఈనాడు పేపర్ పేపర్ చూస్తే అది పేపరా టాయిలెట్ పేపరా, అదే టాయిలెట్ పేపర్కు ఎక్కువ, చెత్త ఏంది టిష్యూ పేపర్కు తక్కువ. అది పేపరా పేపర్ పెట్టిన పీడ. రైతులందరూ ఆనందంగా కేరింతలు కొడుతున్నారంట, బ్రహ్మాండంగా రైతులకు రేటు ఉంది. రైతులకు రేటు లేక వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు రైతులకు రేట్లు రాకనే నువ్వు పన్నెండు రూపాయలు డిక్లేర్ చేసినావు, నాలుగు రూపాయలు నువ్వు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాలని చెప్పి నువ్వు అట్లీస్ట్ ప్రకటన ఇచ్చినావు. ఇచ్చింది ఇచ్చిన కథ దేవుడు ఎరుగు, కానీ ప్రకటన అయితే చేసినావు, రేట్ లేకనే కదా. కానీ మళ్ళీ ఈనాడు రాస్తాడు బ్రహ్మాండమైన రేట్లతో రైతులు కేరింతలు కొడుతున్నారంట. ఇన్ఫ్యాక్ట్ రైతులందరూ మామిడి పన్ను నా మీద ప్రొటెస్ట్తో చేసినారని రాస్తాడు. వాడు ఏమన్నాడు, ఈనాడు పేపరా పేపర్ పట్టిన పీడనా అదేమన్నా? వాళ్ళు పాపం మామిడి పండ్లు రైతులు రోడ్డు మీద చేసి నా కార్యక్రమంలో వాళ్ళు పంచుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు రైతులు మామిడి పండ్లు రోడ్ల మీద వేసినందుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు.
ఇకపై రాష్ట్రంలో తమకు అన్యాయం జరిగిందని చెప్పి రోడ్డెక్కే పరిస్థితి ఏ ఒక్క రైతుకు ఉండకూడదు అని, రాష్ట్రంలో తమకు అన్యాయం జరిగిందని చెప్పి రోడ్డెక్కే పరిస్థితి ఏ ఒక్క నిరుద్యోగ యువకుడికి కానీ, చదువుకుంటున్న ఫీజు రీయింబర్స్మెంట్ పొందుతున్న పిల్లలకు కానీ ఏ ఒక్కరికి ఆ హక్కు ఉండకూడదని, రాష్ట్రంలో తమకు అన్యాయం జరిగిందని రోడ్డెక్కే పరిస్థితి ఏ ఒక్క ఉద్యోగికి ఉండకూడదని, ఏ ఒక్క మహిళకు ఉండకూడదని, తాను ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలను, సూపర్ సిక్స్లను, సూపర్ సెవెన్ను సహా నూట నలభై మూడు హామీలను తాను నెరవేర్చేశానని, ప్రజలందరూ ఆనందంగా కేరింతలు కొడుతున్నారని మాత్రమే భావించాలట. అది chandrababu naidu ఉద్దేశం. లేదు, కాదు, కుదరదు, ఇది మోసము, అన్యాయము అని ఎవరైనా ప్రశ్నిస్తే తప్పుడు కేసులు, తప్పుడు వాంగ్మూలాలు, వెంటనే వక్రీకరణలు. అసలు నిజంగా పాలకుడు అని చెప్పుకోవడానికి chandrababu naidu అనే వ్యక్తికి సిగ్గుండాలి. పత్రికలు, టీవీలు అని చెప్పుకునేదానికి ఈ ఎల్లో మీడియాకు సిగ్గుండాలి. రాష్ట్రంలో నిజంగా ఎంత దిగజారిపోయిన పరిస్థితులు చూడండి ఒకసారి నేను చెప్తా ఉన్నా. ఈ లా అండ్ ఆర్డర్ అనే సబ్జెక్టు మీద ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలు నేను చెప్తా ఉన్నా ఇవన్నీ కూడా. అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాను తన సొంత ఇంటికి, తాడిపత్రిలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో తన సొంత ఇల్లు ఉంది, ఆ సొంత ఇంటికి తాను వెళ్ళలేని పరిస్థితి. కోర్టు ఆదేశాలున్నా ఆయన ఎప్పుడు అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేసినా పోలీసులే అడ్డుకుంటారు. ఆడు సిఐ గన్ను కూడా చూపిస్తాడు. ఆ గన్ను చూపించే ఫోటో చూపించమా సరే.